आराम
హుహు. చూస్తున్నారా అరటిపండ్లు చ- మ- తోట అండి. అరటిపండ్ల తోట పర్వాలేదండి, చాలా బాగుందండి. ఇక్కడ రైతులు మాత్రము వర్షాలు పడ్డాయి కాబట్టి పంట కూడా చాలా బాగుంది. అరటిపండు తోట ఇలాగుంటుంది అనమాట. ఎంత బాగుంది చూడండి. కాపు వచ్చిందా లేదా అనేది నాకైతే తెలియడం లేదు ఎగ్జాక్ట్లీ. ఒక సైడ్ నుండి కాదండి, రెండు సైడ్ల నుండి చూపిస్తున్నా నేను. చూడండి, అరటిపండు తోట ఇలాగుంటది చూస్తున్నారా? ఇటుపక్క అరటిపండ్లు, ఇ- ఇటుపక్క ఉంది పొలము, ఇటుపక్క కూడా ఉంది. స్ట్రేట్ గా నేను రూట్ చూపిస్తున్నాను, చూస్తున్నారు కదా అరటిపండు తోట.
ये बता।
అట్- అదిగో గల గల గుడక అంటే పచ్చని పొలాలు.
మొగ్గ.
అక్కడ ఏదో పువ్వు ఉందండి, మొగ్గ, అరటికాయ మొగ్గ అంట అండి.
మొగ్గ మొగ్గ
అది మొగ్గ అంటే ఆట అలా ఉంటదంట. చాలా బాగుందండి. ఎ- అసలు ఎంత బాగుంది చూస్తున్నారా ఈ పచ్చని పొలాలలో, ఈ తోటలలో ఇలాగొస్తే.
तो మొగ్గ एक एक पत्ता उठे तो एक एक गोला आता था मौज।
ఉత్తరేణి ఆకు అంటారు ఇదైతే, ఇదైతే తెలుసు నాకు. ఇటు ఇటు పక్క కూడా ఉంది చూడండి తోట, ఇటు పక్క ఒకటి, ఇటు పక్క ఒకటి. ఇక్కడ మాత్రం మొత్తానికి అరటి పండ్లు బాగా వేసారన్నమాట ఈ పొలానికి.
लास्ट गला को हो जाता। एक पत्ता उठा हुआ तो एक गोला का आता, एक पत्ता उठा हुआ तो एक गोला का सीन आता।
ఇక్కడ చూపిస్తున్నా నేను రూటును తో- పొలాలు ఎంత బాగుంది చూడండి. పొలాల మధ్యన ఇంత సే- రోడ్డు ఎంత బాగుంది చూడండి, చాలా బాగుంది.
हाँ, फूल फूल हाँ,
చూస్తున్నారు కదా
मग्गा आता ऐसा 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 पत्ता।
ఎంత బాగుందో రూటు. ఇటు పక్కన పొలము, ఇటు పక్కన పొలము. ఈ దండ అంటారనమాట. ఇటు పక్క దండ, ఇటు పక్క దండ, మధ్యన మాత్రం పొలాలు ఉంటాయి అన్నమాట. చూస్తున్నారా పొలాలు? ఇప్పుడైతే ఇంకా క్లియర్ కనిపిస్తున్నాయి మీకు పొలాలు అనేవి. ఇటు పక్క చూస్తే కొండలు, ఒక పక్క చూస్తే పొలాలు. అబ్బా, ఎంత బాగున్నాయో ఇవన్నీ. మనము సిటీలలో ఉండి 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 మనకంతా ఇవన్నీ చూస్తే మనకు బాగా. ఇది అరటిపండు తోట. ఇక్కడ రైతులు చాలా మంది అరటిపండే పండిస్తారు అన్నమాట. ఈ దీన్ని మామూలుగా అయితే టేక్ టేక్ అంటారు. టేక్ టేక్ ఇలా ఉంటాయి. టేక్ అంటే ఇది ఏమంటారో నాకు ఐడియా. ఇది అరటిపండుది.